రామారావు గారితో కూడా సాన్నిహిత్యం పెరిగిందా?
పెరగటానికి కారణం బాలకృష్ణ గారు.
బాలకృష్ణ గారు.
ఎందుకంటే ముఖ్యమంత్రి హోదాలో మద్రాసు వచ్చే క్రమంలో ముందు ఇంటిమేషన్ ఉండేది, సమాచారం.
హుహు.
మరి బాలయ్యబాబు గారికి ఉంటే వెంటనే గోపాలరెడ్డి గారికి చెప్పేవారు హీరో గారు. గోపాలరెడ్డి గారు ఆయన మన పిలిచి, ఏదో పెద్ద ఆయన వస్తున్నారు, మన బాలయ్యబాబు చెప్పారు, ఈ 3 రోజులు నువ్వు ఆఫీస్కి రావద్దు, నేనే పెద్ద ఆయన చూడటానికి వస్తాను నేను అని చెప్పంటే, ఇంకా పెద్ద ఆయన ఎయిర్పోర్ట్ దిగి మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళే వరకు ఈ పెద్ద ఆయన దగ్గర సేవ చేసే అవకాశం, అదృష్టం బాలకృష్ణ గారు. ఆయన బాలయ్యబాబు చెప్పకపోతే మనకు అవకాశం వచ్చేది కాదు.
అదే.
అట్లా 87, 88, 89, 90 వరకు ఆ సందర్భంలోనే రామారావు గారు వచ్చిన ప్రతి సందర్భంలో పెద్ద ఆయన ఎవరికైనా స్థానికంగా ఫోన్ చేయాలంటే ఇక నేను అప్పటికి పెద్ద ఆయన గుర్తింపులు ఉన్నాం కాబట్టి లేదా దండం పెట్టగానే కాళ్ళకి నమస్కారం పెట్టగానే ఏం చేస్తున్నారని అడిగారు ఫస్ట్ టైం 87లో.
హుహు.
ఇలా అసిస్టెంట్ డైరెక్టర్ చేస్తున్నానని చెప్పాడంటే అదే మా కాళ్ళకి నమస్కారం పెట్టి మోకాళ్ళ మీద కూర్చునేవాడిని. ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇలా అసిస్టెంట్ డైరెక్టర్ చేస్తున్నానంటే, అసిస్టెంట్ డైరెక్టర్ అంటే మామూలు విషయం కాదు, కష్టపడాలి, శ్రమపడాలి, మీరు మంచి దర్శకులు కావాలని నెత్తి మీద చేసి ఆశీర్వదించారు.
ఓకే.
మళ్ళీ మళ్ళీ ఫుల్ జోష్ అనమాట, మంచి ఎనర్జీ వచ్చేది. పెద్ద ఆయన మాట నిలబడాలి నిలబడాలంటూ కష్టపడేవాళ్ళం. అలా మళ్ళీ రామకృష్ణ హార్టికల్చర్స్లో బ్రహ్మశిష్య మాత్ర చేస్తున్నప్పుడు మళ్ళీ రెండోసారి అప్పుడు దీవించారు.
హుహు.
ఇప్పుడు ఏంటి ఏ సినిమా చేస్తున్నారని ఆయన గౌరవంగా అడుగుతారు కదా,
అదే.
ఇలా బాలగోపాలు చేస్తున్నాడు, కథ ఏంటని. కథ ఏం చెప్తాం పెద్ద ఆయనకి, ఆ భయం ఉంటుంది కదా.
అదే.
ఆయన అంటే ఎంత ప్రేమ ఉన్నా ఆ భయం భయమే, భక్తి భయం.
ఇప్పుడు బాలయ్య బాబుకి భార్గవ ఆర్ట్స్‌కి అంత అవినాభావ సంబంధం ఎట్లా ఏర్పడింది అసలు?
ఇదే మా గోపాలరెడ్డి గారు మా అందరికన్నా గొప్ప అభిమాని NT Ramarao గారు. అభిమానానికి నిదర్శనమే మంగమ్మ గారు మనోడు.
అదే.
అక్కడి నుంచి బాలకృష్ణ గారు భార్గవాడ్స్ అంటే బాలకృష్ణ. మా 90లో పెళ్ళి అయిన తర్వాత పెళ్ళి కూడా అట్లా మనకు కావాల్సిన బంధువుల అమ్మాయిని అయితే మనకి కొన్ని NT Ramarao గారి ఆదర్శాలు పాటించాలని వరకట్నం సినిమాతో మనం కట్నం తీసుకోకూడదు, అన్నగారి అభిమానిగా అని చెప్పి మన చేతిలో ఉన్నది పెళ్ళి, మనకు నచ్చిన వాళ్ళని చేసుకోవచ్చు కదా అని మా నాన్న ఇంట్లో అమ్మ నాన్నలు కూడా చెప్పి వాళ్ళు ఏ సంబంధాలు చూస్తే నేను మన సంబంధమే చేసుకుంటాను, కానీ కట్నం కానుకలు ఇలాంటివి మాత్రం ఉండవని చెప్పి, అంటే సాంప్రదాయబద్ధంగానే ఉంటుంది అంతాను.
హ్మ్. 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 హ్మ్.
అంటే వాళ్ళు కంగారు పడతారు కదా, ఏదో ప్రేమలు ఏదో రకరకాల, అబ్బాయి అలాంటిదేం కాదు, మన ఇదిలోనే వెళ్తాను, సాంప్రదాయాన్నే పాటిస్తాను, బట్ కట్న కానుకలు అనేది నేను ఆశించనని చెప్పి.
అదే. హ్మ్.
అది మళ్ళీ రామారావు గారి అభిమానిగా, బాలకృష్ణ గారి అభిమానిగా నేను ఆ వరకట్న సినిమా ప్రభావంతో కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నాను. అది గోపాల్ రెడ్డి గారు వీళ్ళందరికీ తెలుసు, చెప్పాను నేను. వాళ్ళు కూడా సంతోషంగా, అంటే మంచిని పాటిస్తే ఎవరైనా అభినందిస్తారు, అట్లాగే
ఇది మాయాబజార్ రీ రిలీజ్ చేయాలని ఆలోచన ఎప్పుడు వచ్చింది మీకు?
అట్లాగే ఆయనకి ఇష్టం వచ్చిన ప్రతి సినిమా సొంతంగానే తీశారు.
అదే
ఏ ప్రయోగం ఏ నిర్మాత మీద రోదం పెట్టల, ఏ సినిమా చేసినా
పెట్ల. అవును. కోడలిటిని కాపురం.
ఏదైనా వరకట్నం అన్నీ ఆయన రామారావు గారు చెప్పాలి ప్రజలకి, ఇది మనం చెప్పాలి, ఈ మాధ్యమంలో ఈ మనం అద్భుతంగా అందరికీ చేరాలి, ఇది గొప్ప సమాచారం అని ఆయన నమ్మిన ప్రతీది సొంతంగానే చేశారు. ఎన్ఐటి మీద, రామకృష్ణ హార్టికల్చరు, సినీ స్టూడియోస్, ఏ సినిమా అయినా ఎవరి మీద పెట్టల. అట్లా ఇది మనకు నచ్చింది కదని ఎవరి మీద ఇబ్బంది పెట్టకూడదని చెప్పి మన ప్రయత్నం మనం చేసి అప్పుడు డెఫినెట్గా లెక్కలు వేసాం. లెక్కలు వేస్తే తగలొచ్చు, మిగలొచ్చు, అది మన చేతుల్లో ఉండదు. ఇప్పుడు పెద్ద హిట్ సినిమా వద్దని మనం కొన్న సినిమాలే ఫ్లాప్ అయినాయి. కళాఖండం ఎంతవరకు ఆదరిస్తారనే దగ్గర మనం వెయిట్ చేయాలి తప్ప ఆ కళాఖండాన్ని విడుదల చేస్తున్న ఆనందం ఉంటుంది కదా.